ఓం శాంతి. సూరజ్ భాయ్జీ చెప్పిన మురళీ చింతన అక్టోబర్ నాలుగు. ఓం శాంతి. బాబా ఈరోజు అవ్యక్త మురళి రివైజ్ డేట్ ఇరవై తొమ్మిది మూడు ఎనభై ఆరు. బాబా ఈరోజు డబల్ విదేశీ పిల్లలతో ఆత్మిక సంభాషణ చేస్తూ ఉన్నారు. డబల్ ఫారినర్స్, డబల్ విదేశీలు ఉన్నారు. ఎందుకనంటే ఒకటి దూరం నుండి వచ్చారు, రెండవది పరంధామం నుండి వచ్చినటువంటి ఆత్మలు. మీరందరూ కూడా స్నేహంతో బాబా దగ్గరికి వచ్చారు, పరివారంలోకి వచ్చారు. చాలా శ్రేష్టమైన విశేషమైన ఆత్మలు ఉన్నారు. ఈరోజు బాబా వతన్లో పరస్పరంలో పిల్లల యొక్క విశేషతల గురించి ఆత్మిక సంభాషణ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా పరివర్తన చేసుకుంటున్నారు. మొదట ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా మారారు, ఎంత మార్పు ఉన్నది. మొదట్లో ఎలాంటి మతంలో వచ్చారు, ఇప్పుడు ఒకే మతంలో ఉన్నారు, శక్తిశాలిగా అయ్యారు. కాబట్టి బాబా పిల్లల యొక్క విశేషతలను చూసి చాలా సంతోషిస్తూ ఉన్నారు. బాప్దాదా యొక్క అవ్యక్త సీజన్ నడుస్తూ ఉన్నది. చూడండి, బాబా ఈరోజు ఈసారి సాకారంగా అయితే చెప్తూ వచ్చారు. ఇప్పుడు అవ్యక్తంగా బాబా మనకి నలువైపుల పిల్లల యొక్క సంఘటన చూసి సంతోషిస్తూ ఉన్నారు. అందరినీ పిలిచినా కూడా వారందరూ ఉండేందుకు మిగిలిన అన్ని సాధనాలు అవసరమవుతాయి. అదే అవ్యక్తవతంలో అయితే ఈ స్థూల సాధనాలు అవసరమేమీ ఉండదు. కేవలం డబల్ విదేశీలనే ఏమిటి, మొత్తం భారతదేశంలోని పిల్లలను చేర్చినా అది ఒక అనంతమైన అవ్యక్తవతంలా అనిపిస్తుంది. అక్కడ ఎన్ని లక్షల మంది ఉన్నా కూడా అది చిన్న సంఘటనలా కనిపిస్తుంది. బాబా అంటున్నారు, రకరకాల పద్ధతులు, ఆచార వ్యవహారాలు ఉన్నప్పటికీ కూడా దృఢ సంకల్పంతో మంచి ప్రగతిని సాధించారు. కొందరు ఆటను చూపించేవారిగా ఉంటారు, కానీ రిజల్ట్లో ఏ అంత తేడాను చూసారంటే మునపటి సంవత్సరం వరకు కూడా కన్ఫ్యూజ్ ఎక్కువగా ఉండేది. కానీ ఈ సంవత్సరంలో రిజల్ట్ చాలామంది పిల్లలు ముందు కంటే దృఢంగా అయినట్లు చూశారు. బాప్దాదాకు ఆటను చూపించే కొంతమంది పిల్లలను కూడా చూశారు. తికమక పడటంలో కూడా, అంటే కన్ఫ్యూజ్లో ఉండేటువంటి వారు కూడా చూశారు. ఆ సమయంలోని వీడియో తీసిన దాన్ని కూర్చొని చూసినట్లయితే మీకు పూర్తిగా డ్రామా అనిపిస్తుంది. కానీ ముందు కంటే కూడా తేడా ఉన్నది కదా. ఇప్పుడు అనుభవజ్ఞులుగా అయ్యి గంభీరంగా కూడా అవుతున్నారు. కాబట్టి స్వయం శక్తిశాలిగా అవ్వాలి. మరి భక్తాత్మలు కూడా శాంతి శక్తిని కూడా ఇచ్చి వాళ్ళని కూడా శక్తివంతులుగా తయారు చేయాలి. అయితే బాబా నుండి శక్తిని తీసుకుని ఇతర ఆత్మలకు కూడా శక్తిని ఇచ్చి ఆత్మిక దృష్టిని ఇచ్చి వారిని కూడా పావనంగా చేస్తున్నారు, శక్తిశాలిగా అవుతూ ఉన్నారు. ఎందుకంటే బ్రహ్మ యొక్క శక్తిశాలి సంకల్పంతో రచించినటువంటి వారు సాకారంగా సాకార పాలన ఉంటుంది. విదేశీలు బా బ్రహ్మ యొక్క శక్తిశాలి సంకల్పంతో జన్మ తీసుకున్నటువంటి వారు మీరందరూ కూడా. అందుకనే బాబా అంటున్నారు, పిల్లలు మీరందరూ నా యొక్క రచన ఉన్నారు, మీరు బ్రహ్మ కుమారు కుమారీలు ఉన్నారు. మరి ఎంత పవర్ఫుల్ ఉన్నారు, అందుకనే పవర్ఫుల్గా అవుతూ ఉన్నారు. మరి ఇతరులు కూడా పవర్ఫుల్గా తయారు చేస్తున్నారు. బాబా అంటున్నారు, మీరు మనసుతో ఎప్పుడు కూడా నిరుత్సాహంగా కాకూడదు, సదా ఉమంగ ఉత్సాహంతో ఉండాలి. ఎప్పుడు కూడా సంకల్పంలో కూడా నిరుత్సాహం కాకూడదు. స్వయం చాలా శక్తిశాలిగా చేసుకోవాలి, ఇతరులు కూడా శక్తిశాలిగా తయారు చేయాలి. సదా ఉమంగ ఉత్సాహంలో ఉండాలి, చాలా శక్తిశాలిగా తయారవ్వాలి. ఇంకా ఆలోచించేటువంటి శక్తి స్పీడ్ కూడా ఎక్కువగా ఉండకూడదు. ఎందుకంటే మీరు ఈ సమయంలో శక్తిశాలిగా అవ్వటం చాలా అవసరం. తొందరగా నిరుత్సాహం అయిపోతూ ఉంటారు, ఎందుకనంటే అది సహజమైపోతుంది. దేవతలు మీరు మీరు అలాంటి విషయాలలో ఎప్పుడు నిరుత్సాహంగా కాకూడదు. మీరు చాలా శక్తివంతులుగా ఉండాలి. మీరు ఇతరులకి కూడా జ్ఞానాన్ని ఇవ్వాలి. అలాంటి బాధ్యత మీకు ఉన్నది. అందుకనే బాబా అంటున్నారు, పిల్లలు మీరు శ్రేష్టమైన సంకల్పాలు చెయ్యండి, వ్యర్థ సంకల్పాల్ని సమాప్తం చెయ్యండి అని అంటున్నారు. పిల్ల బాబా ఇంకొక విషయం కూడా చెప్తూ ఉన్నారు, మీరు విదేశీ పిల్లలు చాలామంది ఇక్కడికి రాలేకపోతూ ఉన్నారు. భారతవాసీలైతే చాలా బాగా వస్తూ ఉంటారు. పాండభవన్ ఒక చిన్న స్థానం ఉన్నది మన దగ్గర. ఇప్పుడైతే ఓం శాంతి భవన్, తర్వాత జ్ఞాన్ సరోవర్, శాంతివన్ ఇవన్నీ తయారైనాయి. అన్ని చోట్ల బాబా బాబా యొక్క పిల్లలు వస్తూ ఉన్నారు. మీరు మహారథి పిల్లలు చక్రవర్తులుగా అయ్యే విశేషమైన ఛాన్స్ ఇస్తున్నారు. అన్ని చోట్ల దాది వెళ్ళాలని అనద్దు. ఒకవేళ ఒకే చోట దాది వెళ్ళినా అన్ని చోట్ల నుండి దాదిని చూడటానికి వస్తూ ఉంటారు కదా. కాబట్టి అందరి యొక్క సంకల్పం, అందరి యొక్క కోరిక ఇప్పుడు పూర్తవుతున్నది. బాబా అయితే ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ తయారు చేస్తూ ఉన్నారు, అందరూ మీ కాంటాక్ట్లో ఉండాలి అని, బా బ్రాహ్మణ పిల్లల యొక్క పాలన కూడా జరగాలి అని బాబా యొక్క సంకల్పం కూడా ఉన్నది. కాబట్టి తపస్య ప్రోగ్రాం ఒకే రోజు బ్రాహ్మణుల తపస్య ప్రోగ్రాం, ఒకే రోజు బయట సేవ, ఇలా రెండు ప్రోగ్రాం తప్పకుండా ఉండాలి. కేవలం ఫంక్షన్కి వెళ్ళి మళ్ళీ హడావుడిగా తిరిగి రావటం కాదు, ఎంత వీలైతే అంతగా విశేషంగా బ్రాహ్మణుల రిఫ్రెష్మెంట్ అయ్యే అటువంటి ప్రోగ్రామ్ని తయారు చేయండి. దీనితో శక్తిశాలిగా అవుతారు, చాలా పాలన ఇచ్చిన వారిగా అవుతారు. నిర్విఘ్నంగా అయ్యేందుకు ధైర్యము, ఉల్లాసాలు నిండాలి. వరదానం ఉన్నది ఆత్మీయత యొక్క శ్రేష్టమైన స్థితి ద్వారా వాతావరణాన్ని ఆత్మీయంగా తయారు చేసే సహజ పురుషార్థి భవ. ఆత్మీయత అనగా ఆత్మిక స్వరూపం యొక్క అభ్యాసం, యోగాభ్యాసం. దీని ద్వారా వాతావరణం ఎంత ఆత్మికంగా తయారు చేయాలి అంటే చాలా అలౌకికంగా ఉండాలి. ఎవరైనా కానీ బయట వాతావరణం నుండి అలసిపోయి వస్తారో వారికి ఎక్స్ట్రా సహాయం అవసరం ఉంటుంది. కాబట్టి అలాంటి ఆత్మిక వాయుమండలం యొక్క సహయోగాన్ని ఇవ్వండి, సహజ పురుషార్థిగా అవుతారు. స్లోగన్ ఉన్నది తమ శుభభావన మరియు శుభకామనల యొక్క వరదానాలను ఇస్తూ ఉండండి. ఈ రోజంతా కూడా మనం ఇదే అభ్యాసం చేద్దాము. సూక్ష్మతంలో బాప్దాదా దగ్గర ఉన్నట్లుగా అనుభవం చేద్దాము. ఇలా గంటకి ఒకసారి బాబా దగ్గరికి వెళ్ళటం, బాబా ఎదురుగా కూర్చొని జ్ఞాన సూర్యుని యొక్క కిరణాలు మన పైన పడుతున్నట్లుగా అనుభవం చేసుకోవాలి. అచ్చా, ఓం శాంతి.